మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold 9030022345.
నమస్తే, welcome to Magna TV. నేను మీ కృష్ణవేణి. ముత్యాల ముగ్గు బాపు రమణలు వెండి తెరపైన సృష్టించిన ఒక అద్భుతం. 1975 అంటే ఇప్పటికీ 50 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఇంత మంచి సినిమా అప్పుడు చూసిన వాళ్ళకి ఇప్పటికీ గుర్తుంది 50 ఏళ్ల తర్వాత కూడా. అంటే బాపు గారు ప్రతి సీన్ ని కూడా ఒక ఆర్ట్ లాగే చూపించారు, అలాగే చూపిస్తారు కూడా. ఈ సినిమా 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ సినిమా అంతటి గురించి మనం జర్నలిస్ట్ అండ్ రైటర్ మహర్షి గారి మాటల్లో తెలుసుకుందాం. సార్ నమస్కారం.
నమస్తే అమ్మా.
సార్, ముత్యాల ముగ్గు మా అందరికీ తెలిసిన పాట అయితే ముత్యమంతా పసుపు ముఖమంతా ఛాయ. ఇప్పటికీ సినిమా తెలియని వాళ్ళు కూడా పాట పాడుకుంటారు. ఆ సినిమా పుట్టుక అంత సక్సెస్ అవడానికి రీజన్
ఒకటి బాగా చిన్నవాడిని నేను ఆ సినిమా వచ్చినప్పుడు, ఒక 11 ఏళ్ళు అట్లా ఉంటాయి కాబట్టి అప్పుడు నేను ఎందుకు చూశాను ఈ సినిమాని అంటే, నాకు బాపు గారు తెలియదు, రమణ గారు తెలియదు, sridhar తెలియదు, సంగీత్ తెలియదు, ఎవరు తెలియదు నాకు. చిన్నపిల్లలకి ఏం తెలుస్తుంది? నాకు ఆంజనేయ స్వామి తెలుసు.
ఓకే.
దాంట్లో ఆంజనేయ స్వామి పోస్టర్స్లో ఉంటాడు, ఒక కోతి ఆంజనేయ స్వామి ఉంటారు. ఆ పేపర్ దినపత్రికలు ఆంధ్రప్రభ వచ్చేది. ఆంధ్రప్రభలో ఒక విచిత్రంగా ఉండేది ఆ పబ్లిసిటీ కూడా, బాపు గారి పబ్లిసిటీ విచిత్రంగా ఉంటుంది. ఆ ఆంజనేయ స్వామి బొమ్మ, కోతి బొమ్మ, ఈ రెండో కూడా మా పిల్లలందరికీ విపరీతమైన అట్రాక్షన్. ఆంజనేయ స్వామి కోసం పోయిన ఆ సినిమాకి నేను, నాకు అది ఏమీ తెలియదు ఆ కథ గురించి. తర్వాత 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 అంటే ఒక మంచి సినిమాను అర్థం చేసుకోవడానికి, అరే చిన్నప్పుడు వదిలేయండి, ఒక మంచి సినిమాను అర్థం చేసుకోవడానికి మీకు ఒక 16 ఏళ్లలో ఒక రకంగా అర్థమవుతుంది, 25 ఏళ్లలో ఒక రకంగా అర్థమవుతుంది, 35 ఏళ్లలో ఒక రకంగా అర్థమవుతుంది. ఇప్పుడు నాకు ఇంకో రకంగా అర్థమవుతుంది. ముత్యాల ముగ్గును అనేక సార్లు చూశాను నేను. ఒక మంచి సినిమా ఎప్పుడు ఏంటంటే మీరు చూసిన ప్రతిసారి కూడా మీకు కొత్తగా అర్థమవుతూ ఉంటుంది. దాంట్లో ఒక కొత్త విషయం, అరే డైరెక్టర్ ఇది భలే చెప్పాడే, మనకు తెలియదు ఈ పాయింట్, అరే ఈ ఎక్స్ప్రెషన్ మనం ఎప్పుడు గమనించలేదే, భలే ఉంది అనుకుంటాం. అలాంటి సినిమా ముత్యాల ముగ్గు. ఆ రోజుల్లో అది ఎందుకు విపరీతంగా ఆడిందంటే ఎమోషన్. అది ఏమిటి కథ, ఆ సినిమాని మనం అనేక రకాలుగా మాట్లాడుకోవచ్చు ఆ సినిమా గురించి. ఆ సినిమాలో మేజర్గా కథ గురించి మాట్లాడితే అది ఉత్తర రామాయణాన్ని అంటే లవకుశ కథని సోషలైజ్ చేశారు. లవకుశ అనేది సూపర్ డూపర్ హిట్ కదా మన ఎన్టీఆర్ అంజలీదేవి గారి సినిమా. ఆ సినిమా ఎందుకు అంతగా ఆడిందంటే ఎప్పుడూ కూడా భార్యాభర్తలు విడిపోయి పిల్లలు అంటే తల్లి దగ్గర ఉన్న పిల్లలు కానీ తండ్రి దగ్గర ఉన్న పిల్లలు కానీ వాళ్ళు పెయిన్ అనుభవిస్తూ ఉంటే మళ్ళీ ఆ పిల్లలు తల్లిదండ్రుల్ని కలపడం ఇవన్నీ ఉంటాయి. ఇది జనము మామూలు అంత మనమందరం మన సాఫ్ట్వేర్ కావచ్చు, అమెరికాలో ఉండొచ్చు, ఇంగ్లాండ్లో ఉండొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు, కానీ బేసిక్గా మన హ్యూమన్ ఎమోషన్స్ ఒకటే. కుటుంబము, ఫ్యామిలీ, పిల్లలు, బేసిక్ ఒకటే, బేసిక్స్ ఒకటే. ఒక దేశానికి ఇంకో దేశానికి ఆ కల్చర్లో తేడాలు ఉంటాయి, భాషలో తేడాలు ఉంటాయి, రిసీవింగ్లో తేడాలు ఉండొచ్చు, కొంచెం ఎమోషన్స్ ఒకటే.
కానీ ఎమోషన్స్లో ఉండవు.
అందుకని ఆ సినిమా విపరీతంగా ఆడింది. రమణ గారు ఏం చేశారంటే లవకుశని సోషలైజ్ చేస్తే ఎలా ఉంటుంది అని ఒక ప్రయోగం చేశారు. సేమ్ అదే ఉత్తర రామాయణం కథే. దాంట్లో hero sridhar, heroine Sangeetha. సంగీత గారికి ఇది రెండో సినిమా, కానీ రిలీజ్ అయిన మొదటి సినిమా. ఆమె తీర్పులో యాక్ట్ చేశారు. ముత్యాల ముగ్గు తర్వాత తీర్పు రిలీజ్ అయింది కాబట్టి ఒక రకంగా ముత్యాల ముగ్గే ఫస్ట్ సినిమా.
ప్రజలకు పరిచయం అయింది మాత్రం ఇది.
ప్రజలకు పరిచయం అయింది సంగీత అంటే ఫస్ట్ సినిమానే. శ్రీధరు ఒక ఊర్లోకి అంటే స్నేహితుడి చెల్లెలు పెళ్లికి వస్తాడు. వచ్చినప్పుడు పెళ్లి పీటల మీద ఆ పెళ్లి కొడుకుని అరెస్టు చేస్తే పెళ్లి ఆగిపోతుంది. పెళ్లి ఆగిపోయినప్పుడు శ్రీధరు వాళ్ళ తండ్రి ఆ పెళ్లికి సాయం చేసి ఉంటాడు కాబట్టి వాళ్ళ తండ్రిది పాపిష్టి డబ్బు అన్నట్లు మాట్లాడితే డ్యూ టు వేరియస్ రీజన్స్ అతనికి అమ్మాయి ముందే తెలుస్తుంది, నచ్చుతుంది, అవన్నీ పక్కన పెడితే అతను సడన్గా అమ్మాయిని పెళ్లి చేసుకుని ఒక పెద్ద జమీందారు కోటకు తీసుకొస్తాడు. వాళ్ళ నాన్న వాళ్ళందరూ కూడా సహజంగానే అబ్జెక్షన్ చెప్తారు. ఏమయ్యా కావాలంటే కష్టాల్లో ఉంటే డబ్బులు ఇవ్వు, ఇంకేదన్నా సాయం చేయి, కానీ నేరుగా పెళ్లి చేసుకుంటారా ఎవరైనా? పెళ్ళి అంటే మనం ఎన్ని తరాలు అటు చూడాలి ఇటు చూడాలి అని ఏదో చెప్తారు. కానీ మెల్లిగా ఆ అమ్మాయి లక్షణంగా ఉంది అని అమ్మాయి అతను మేనత్తుంటారు, అమ్మాయి లక్షణంగా ఉంది, లక్ష్మీదేవిలా ఉంది, తీసుకురండి ఇంట్లో, ఇట్లా గుమ్మం దగ్గర నిలబడి పెట్టేది మర్యాద కాదు, తీసుకొస్తారు. వాళ్ళిద్దరూ కలిసి దాంపత్యంలో ఉంటారు. అమ్మాయి గర్భవతి అవుతుంది. ఇది కథ. అంటే సేమ్ రామాయణాన్ని ఊహించుకోండి అంతే. ఈ కథలో ఏమిటంటే శ్రీధర్కి ఒక మేనమామ ఉంటాడు. తన కూతుర్ని తను పెళ్లి చేసుకోలేదు, ఎవరో దారిన పోయి అమ్మాయిని తెచ్చుకున్నాడని ఒక కాంట్రాక్టర్, ఒక విలన్ కాంట్రాక్టర్ని అప్రోచ్ అయ్యి ఈ పెళ్లిని వీళ్ళని ఎలాగైనా విడదీయాలి, వీళ్ళని విడదీస్తే అతను మళ్ళీ నా కూతుర్ని పెళ్లి చేసుకుంటాడు అనేది అతని కాన్సెప్ట్. సరే, రావు గోపాలరావు విలన్, ఆయన దగ్గరికి పోయి అప్రోచ్ అయితే అతను ఒక డ్రామా క్రియేట్ చేస్తాడు. ఆ డ్రామా ఏమిటంటే ఈ అమ్మాయికి ఆల్రెడీ పెళ్లి ఫిక్స్ అయ్యి పెళ్లి పీటల మీద వరుణ్ణి అరెస్ట్ చేసి ఉంటారే, అతన్ని సీన్ లేక్ తెస్తారు.
అనుమానం క్రియేట్ కావాలి.
అనుమానించడానికి సీన్ లేక్ తెచ్చి దీనికి అల్లు రామలింగయ్య అంటే ఆ ఇంట్లో పనిచేసే గుమాస్తా జోగినాథం అనే గుమాస్తా సాయం చేస్తే ఈ అమ్మాయి బెడ్రూమ్ లేకి అతను ముందుగానే వెళ్ళి మంచం కింద దాక్కొని ఉంటే శ్రీధర్ వెళ్ళినప్పుడు అతను ఒక చొక్కా లేకుండా పారిపోతూ ఉంటే అమ్మాయిని అనుమానిస్తాడు. అంటే అక్కడ సీను అలా ఉందన్నమాట. అంటే ఆ శ్రీధర్ చాలా మంచివాడు, హీరో చాలా మంచివాడైనా భార్య బెడ్రూమ్లో నుంచి ఒకడు అర్ధనగ్నంగా పారిపోతూ ఉండడం, అది కూడా వాడి ఇంత మునుపు పెళ్లి కొడుకు కావడం అనేది అతనికి అనుమానాన్ని దారితీసి నువ్వు వెళ్ళిపో పుట్టింటికి అంటాడు.
తెలుగు.
పుట్టింటికి వెళ్ళిపో అంటే అమ్మాయికి ఏమీ తెలియదు పాపం.
అమ్మాయి పూర్తిగా అమాయకురాలు, అంటే అసలు వాడెవడో తెలియదు, ఇతను నన్ను ఎందుకు అనుమానిస్తున్నాడో తెలియదు, గర్భవతి, ఏం చేయాలో తెలియదు. అమ్మాయి ఇంకా ఆత్మహత్య చేసుకుందాము అనుకున్నప్పుడు రామాయణంలో వాల్మీకి మహర్షి ఎలా కాపాడాడో అలా ఒక పూజారి కాపాడి తన దగ్గరికి తీసుకెళితే ఒక అబ్బాయి అమ్మాయి పుడతారు. ఈ అబ్బాయి అమ్మాయికి మధ్యలో తన తండ్రి ఎవరు, తాత ఎవరు అన్నీ తెలిసిన తర్వాత ఈ చిన్న పిల్లలు ఇద్దరూ కూడా ఆ బంగ్లాకి వెళ్ళి ఏ డ్రామా అయితే క్రియేట్ చేసి తన తల్లిని విడదీశారో అలాంటి డ్రామానే ఒకదాన్ని సృష్టించి ఆ డ్రామా ద్వారా మళ్ళీ తల్లిదండ్రుల్ని కలపడం. ఇంతే కథ. ఈ కథని ఎంత అద్భుతంగా తీశారంటే, ఆహా లేదు, దీంట్లో మళ్ళీ మైథాలజీ మిక్సింగ్ ఉంది.
ఆంజనేయ స్వామి ప్లేస్ లో కోతిని పెడతారు.
బాపు గారికి ఏమిటంటే, బాపు గారు రమణ గారు ఇద్దరు రామభక్తులు విపరీతంగా. కృష్ణుడికి కూడా వాళ్ళు బుద్ధిమంతుడు సినిమాలో, అంటే మీకు దైవత్వం అంటే దేవుడు అంటే ఏంటి, మీ విశ్వాసమే దేవుడు. మీకు దేవుడు కనిపిస్తాడు అని మీరు గాఢంగా నమ్మితే కనిపిస్తాడేమో, తెలియదు అది మనం. మీ నమ్మకం ఆ రేంజ్లో ఉండాలి. బుద్ధిమంతుడు సినిమాలో గుడి పూజారిగా ఉన్నటువంటి నాగేశ్వరరావు, అంటే ఇద్దరు ఉంటారు నాగేశ్వరరావు, ఒక పూజ, అతను తనతో కృష్ణుడు మాట్లాడుతున్నాడు దేవుడు ప్రతిరోజు అని నమ్ముతాడు అతను. ఆ సినిమాలో ఆ సీన్లు ఉంటాయి, అతనికే కనిపిస్తాడు, ఇంకెవరికి కనపడు. అలాగే ఈ అమ్మాయి ఏమిటంటే చిన్నపిల్ల, అంత 10 ఏళ్ళు లోపు పిల్ల, నీకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు, నీకు భయం వేసినప్పుడు ఆంజనేయ స్వామిని తలుచుకో అని వాళ్ళ అమ్మ చెప్పింటుంది. ఈ అమ్మాయి అది నమ్ముతుంది. అంటే ఆంజనేయ స్వామి నన్ను కాపాడుతాడని నమ్మడం వల్ల ఆంజనేయ స్వామి అమ్మాయి కనిపిస్తూ ఉంటాడు. అది అమ్మాయి భ్రమే కావచ్చు, డైరెక్టర్ ఎక్కడా కూడా మనకు ఆంజనేయ స్వామి సినిమాలో ఉన్నాడా లేడో చెప్పడు, కానీ కనిపిస్తూ ఉంటాడు. ఈ పిల్లవాడు వాళ్ళ అమ్మ స్నేహితురాలు కోతి ఉంటుంది, అంటే వాళ్ళమ్మ పెళ్లికి ముందు కోతితో స్నేహం ఉంటుంది, ఆ కోతి పిల్లను పెంచుకొని ఉంటుంది. ఆ కోతితో ఇతను స్నేహం చేసి భుజాన పెట్టుకుని ఉంటాడు. అంటే ఆంజనేయ స్వామి రూపమైనటువంటి కోతి ఆంజనేయ స్వామి సినిమాలో ఉండడం అనేది ఇది విపరీతంగా సినిమాకి ప్లస్ అయింది. పిల్లలందరూ కూడా ఆంజనేయ స్వామిని చూడడానికి వెళ్ళారు. వాళ్ళకి అంత ఈ ప్రేమ కథ, వియోగాలు ఇవన్నీ తెలియదు కదా.
ఇవన్నీ తెలుసు.
మహిళలంతా ఎందుకు వెళ్ళారంటే, ఒక అమాయకురాలైన అమ్మాయి భర్త నుంచి దూరం అయ్యి మళ్ళీ ఎలా కలుసుకోవడం అనే కథ కనెక్టింగ్ కథ కాబట్టి మహిళలు విపరీతంగా వెళ్ళారు. ఆ రోజుల్లో ఈ సినిమా ఎంత హిట్ కావడానికి కారణం కూడా ఏమిటంటే, సినిమా తప్ప వినోదం లేదు. మీకు ఈ రోజుల్లాగా ఇన్ని ఇన్ని లేవు కదా. సినిమా తప్ప వినోదం లేకపోవడం వల్ల పిల్లలకు నచ్చితే ఉన్న ప్లస్ పాయింట్ ఏమిటంటే, పిల్లలు సింగిల్గా పోలేరు. పిల్లలు పోవడం అంటే అమ్మ నాన్న అందరితో కలిసిపోవడం, అంటే కుటుంబం కుటుంబం పోవడం. పిల్లవాడికి సినిమా కావాలంటే కుటుంబం పోవాలి. మహిళలకు నచ్చడం అంటే ఏమిటంటే, మహిళలు ఒకరు ఇద్దరు పోరు, వాళ్ళు సుమారుగా ఆ వీధిలో ఉన్న ఒక 10-20 మందిని తీసుకొని వెళ్తారు. ఇలా మహిళలు మెచ్చిన చిత్రము, అందరూ మెచ్చిన సినిమాగా దానికి అలా అయింది.
ఇది కథపరంగా మనం చెప్పాల్సి వస్తే ముత్యాల ముగ్గు. ఇక పాత్రల చిత్రణ అంటారా, పాత్రలన్నీ కూడా దీంట్లో డిగ్నిఫైడ్గా ఉంటాయి. విలనీ షేడ్స్ ఉన్న రావు గోపాలరావు, ముక్కామల, అల్లు రామలింగ వాళ్ళ పక్కన పెడితే మిగతా అందరూ కూడా చాలా డిగ్నిఫైడ్గా ఉంటారు. చాలా ఫిలసాఫికల్ డైలాగ్స్ ఉంటాయి సినిమాలో. కాంతారావు ఒక దశలో ఏమంటాడంటే, ఆయన దేవుడి నగల్ని కాపాడుకుని ఉంటాడు. అతనికి విరక్తి వచ్చేస్తుంది. విరక్తి వచ్చేసి కోడలు వెళ్ళిపోయింది, కొడుకేమో పిచ్చోడులాగా అయిపోయాడు. ఆ దేవుడి నగల్ని దేవుడి దగ్గరికి తీసుకెళ్ళి, నేను నా పిచ్చి కాకపోతే నీ నగల్ని నేను కాపాడడం ఏంటయ్యా, నీ నగలు నువ్వే కాపాడుకోగలవని దేవుడి దగ్గర పెట్టి వెళ్ళిపోతాడు. అలాగే ఇంకొక సీన్ ఉంటుంది దాంట్లో. ఆ అమ్మాయి ఆ గుడినంతా శుభ్రం చేసి, ఆ కోటలో గుడి ఉంటుంది, ఆ గుడినంతా శుభ్రం చేసి ఉన్నప్పుడు వాళ్ళ నాన్న అంటే శ్రీధరు మేనత్త ఇద్దరు వస్తారు. వచ్చి ఏమ్మా నువ్వెవరంటే, నేను ఈ గుడిని అంతా శుభ్రం చేస్తానండి, నేను ఇక్కడే ఉంటానండి అంటుంది. అయ్యో ఇక్కడ ఉండడం ఎందుకమ్మా, పెద్దింట్లో ఉందురా అంటారు. ఇదే నాకు పెద్దిల్లు అంటుంది. ఇదే నాకు పెద్దిల్లు అంటే ఇంక దేవాలయానికి మించిన పెద్దిల్లు ఈ ప్రపంచంలో ఎక్కడా ఉండదు.
లే, అవును
అంటే విశ్వాసం ఉన్న వాళ్ళకి. ఆమె వెంటనే ఆ ముసలావిడ ఏమంటుందంటే, నేను అజ్ఞానం కొద్దీ అన్నానమ్మా, నువ్వు చెప్పిందే కరెక్ట్, ఇదే పెద్దిల్లు అంటుంది. ఇట్లా ఫిలాసఫీ డైలాగులు ఇవన్నీ కూడా.
సార్. ముత్యాల ముగ్గులో అయినా సార్ కూస్తంత కళాపోషణ ఉండాలి అనే డైలాగ్, అది చాలా.
అది విలని. నేను చెప్తున్నది హీరోయిజం గురించి చెప్తున్నా. ఇప్పుడు విలన్ గురించి దగ్గరకు వద్దాం. విలన్ దగ్గరికి వచ్చేసరికి ఏమైందంటే 1975లో ఈ పాత విలన్లు ఉండేవాళ్ళు సినిమాల్లో. రాజనాల వీళ్ళందరూ ఏమిటంటే కృష్ణ జేమ్స్ బాండ్ సినిమాలు ఉధృతంగా వస్తున్న కాలం అది 70-75. వీళ్ళు ఏమిటంటే ఇదిగో విజయ్ 1 2 3 చెప్పేలోగా సూట్ కేసు ఇలా పెట్టు అనే విలన్లు అనమాట. లేదంటే టెన్నులు తారు డ్రమ్ములు అన్నీ ఉంటాయి, అవి ఎంటుకుంటాయి ఇప్పటికీ నాకు కూడా తెలియదు, చెక్కపెట్టలు అన్నీ ఉంటాయి. అదే వాళ్ళు ఏం పని చేస్తారు, వీళ్ళు ఎందుకు ఇలా ఉంటారో నాకు అర్థమయ్యేది కాదు. అంటే వాడికి భార్య ఉండరు, పిల్లలు ఉండరు, కుటుంబం ఉండరు, గన్ను పట్టుకొని చెక్కపెట్టెల ముందు కూర్చొని ఉంటాడు. ఈ విలన్ అంటే అంతకు ఆ తర్వాత నాగభూషణము సాఫ్ట్ విలని చేసిన సినిమాలు ఉన్నాయి. కానీ ఈ సినిమా ప్రత్యేకత ఏమిటంటే 75 నాటికి కాంట్రాక్టర్లు కొత్త తరహా విలన్లు సమాజంలో వచ్చేసారు. వీళ్ళని రమణ గారు బాగా అబ్జర్వ్ చేయడం వల్ల ఒక కాంట్రాక్టర్ పాత్రని క్రియేట్ చేశాడు. అది రావు గోపాలరావు. రావు గోపాలరావు ఏమిటంటే చాలా అంతకు మునుపున్న స్టీరియో టైప్ విలన్ లాగా మాట్లాడు ఇతను. ఇతను ఏమంటాడంటే సెక్రటరీ అతను సూర్యోదయాన్ని చెప్పేదన్నమాట. ఆకాశం లేదు మర్డర్ జరిగినట్టుంది కదా అంటే మనకు సూర్యోదయం మనకు ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుంది, అతను ఆకాశంలో మర్డర్ జరిగినట్టుంది అని.
ఎంత పాజిటివ్ గా కనిపిస్తుంది సార్.
ఏమో సార్ అంటే కూసింత కళాపోషణ ఉండాలయ్యా మనిషి అన్నాక అంటాడు. దాంట్లో ఎన్ని పాపులర్ డైలాగులు అంటే అల్లో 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 అనే ఒక డైలాగ్ ఉంటుంది, అంటే ఆయన విష్ చేసే విధానం. తర్వాత మాడాకి ఆయనకి మధ్య ఒక 5 నిమిషాల సీన్ ఉంటుంది, అది చాలా పాపులర్. అది మొదటి ఎల్పి రికార్డు వచ్చిన డైలాగ్ రికార్డు అది.
హుహుహు.
mutyala muggu ప్రత్యేకత ఏమిటంటే మన తెలుగులో డైలాగులు మాత్రమే రికార్డుగా రావడం అనేది అదే మొదటిసారి.
హుహు.
అంతకు ఆ తర్వాత దానవీర శూరకర్ణ ఇలా చాలా వచ్చాయి, యమగోల ఇవన్నీ వచ్చాయి.
హ్మ్.
అది మొదటిది అనమాట. రావు గోపాలరావు గారికి ఆ క్రెడిట్ దక్కుతుంది.
హ్మ్.
రావు గోపాలరావు గారి విలని ఏమిటంటే చాలా సాఫ్ట్గా మనుషుల్ని లేపేయడం ప్రతిదీ, అంటే విలనే కానీ ఎక్కడా కూడా క్రూరమైన నవ్వు ఇవన్నీ ఏముండవు.
హ్మ్.
అతను ఎంత తెలివైన వాడంటే తనను ఎవరైనా పొగిడితే తాను బోల్తా పడతానని దాంతో భయంతో పక్కన ఇద్దరు డోలు కొట్టేవాళ్ళు, తాళం వేసేవాళ్ళని పెట్టుకొని ఉంటాడు.
<laughs> అవును.
వాళ్ళు ఏమిటంటే ఎవడైనా పొగిడినారంటే వాళ్ళు డమ్మ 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 డోలు కొడతారు.
ఆ! సింబాలిక్‌గా వాయించేస్తారు.
సింబాలిక్ గా వెంటనే ఇతను అలర్ట్ అయిపోతాడు, నువ్వు పొగిడితే నేను పెట్టుకున్నాను అని. అల్లు రామలింగయ్య గారు అయితే ఇంకా అద్భుతం జోగినాథం క్యారెక్టర్ చేశారు ఆయన. ఆ జోగినాథం క్యారెక్టర్కి చివరిలో ఏమవుతుందంటే పిచ్చి పడుతుంది. అది కోతి కరవడం వల్ల కోతిలాగా బిహేవ్ చేస్తూ ఉంటాడు అతను. విపరీతంగా నవ్వు వచ్చే సంఘటన అది. కానీ రియల్ షూటింగ్లో ఏం జరిగిందంటే అల్లు రామలింగయ్య గారి పెద్ద అబ్బాయి చనిపోయాడు.
అబ్బా!
కొడుకు చనిపోయిన విషాదంలో ఉండగా ఆయన షూటింగ్కి వచ్చి ఆ సీన్ యాక్ట్ చేశారు.
ఏం డెడికేషన్ సార్ వాళ్ళు.
అంటే ఎంతటి మహానటులు ఏంటారు వాళ్ళు. అంటే ఒక దుఃఖము అంటే మీకు మల్లీశ్వర్లో ఒక డైలాగ్ ఉంటుంది. ఎన్టీఆర్ దుఃఖంతో ఉన్నప్పుడు ఒక ముసలాయన ఒక డైలాగ్ చెప్తాడు, మన కష్టాలు మన పనికి అడ్డం రాకూడదు నాయన అంటాడు. అలా అల్లు రామలింగయ్య గారు నిజానికి ఆయన షూటింగ్ దగ్గర రాకపోయినా 10 రోజుల పాటు రెస్ట్ తీసుకున్నా కూడా బాపు గారు అడిగేవాళ్ళు కూడా కాదు, బాపు గారు ఎక్స్పెక్ట్ కూడా చేయలే ఆయన వస్తారని.
హ్మ్. హ్మ్.
కానీ ఆయన షూటింగ్కి వచ్చి తన పని తాను చేసి అందులోనూ విపరీతమైన కామెడీ యాక్టింగ్ చేసి వెళ్ళిపోయారు. అంటే ఒక నటుడి గొప్ప స్వరూపం అన్నమాట. రావు గోపాలరావు గారి భార్యగా సూర్యకాంతం వేశారు.
హ్మ్.
ఆమె ఎంత అద్భుతంగా చేశారంటే ఆమె ఏమిటంటే ఈయన ఇట్లా దుష్టుడని తెలియదు ఆమెకి. ఆమె నిరంతరం అయ్యో మీకంటే మంచి వాళ్ళు ఎక్కడుంటారండి, మహానుభావులు, ఎంతో మందికి సేవలు చేశారు, సాయం చేశారు, దేవుడు లాంటి వాళ్ళు కదా మీరు అంటూ ఉంటుంది.
హ్మ్.
అంటే ఒక భర్తలు ఎలా సంపాదిస్తున్నారు, వాళ్ళు ఎక్కడి నుంచి ఈ సంపద అంతా తెస్తున్నారు తెలియకుండా అమాయకంగా ఉన్న మహిళలు చాలా మంది ఉంటారు.
ఉంటారు. అవును సార్.
తమ మొగుడు దేవుడికి పూజ చేస్తున్నాడు, తెల్లారి అర్చన లేకుండా ఇంట్లో నుంచి బయటికి రాడు, ఇవన్నీ గుర్తుంటాయి. కానీ వాడు అసలు బయట ఏం చేస్తున్నాడో తెలియదు వీళ్ళకి.
హ్మ్.
చివరి సన్నివేశంలో ఆమె ఏమంటుందంటే, ఓరి దుర్మార్గుడా, ఈ పాడు పనులు చేసా మాకు ఇంతకాలం అన్నం పెట్టావు అంటుంది. అంటే ఇది ఆమె నాకు నగలు కొనిచ్చావు, నాకు చీరలు కొనిచ్చావు అని కాదు అనేది ఆమె, ఈ పాడు పని చేసా మాకు ఇంతకాలం అన్నం పెట్టావు అంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మనం రోజు తినే అన్నం కూడా ఈ దుర్మార్గం నుంచి వచ్చింది అనేది ఆమె డైజెస్ట్ చేసుకోలేకపోయింది.
చేసుకోలేకపోతారు. అవును.
ఇలా సినిమాలో ఫోటోగ్రఫీ ఇషాన్ ఆర్య అని ఆయనకి నేషనల్ అవార్డు వచ్చింది ఈ సినిమాకి.
హ్మ్.
మీరు చూడండి ఇప్పుడు కూడా ప్రతి ఫ్రేమ్ కూడా, అంటే బాపు గారు ఆయన ఆర్టిస్ట్ కాబట్టి ఆయన ఫ్రేమింగ్ అలాగే ఉంటుంది.
ఇషాన్ అరియా గారు బాపు గారు కలిస్తే ప్రతిదీ కూడా ఒక పెయింటింగ్ లాగా ఉంటుంది. ఆ గోదావరి నది కానీ ఇదంతా. ఈ సినిమా షూటింగ్ కూడా ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడ సారథి స్టూడియోలో వాళ్ళు అనుకున్న టైంకి డేట్స్ దొరకకపోతే అప్పుడు రమణరావు గారు అనే ఒక మిత్రులు, అంటే బివి పట్టాభిరామ్ గారి బ్రదర్, ఆయన బాపు గారితో నేను చూస్తానని చెప్పి గుంటూరు శేషేంద్ర శర్మ గారితో మాట్లాడి ఆయన జ్ఞాన్బాగ్ ప్యాలెస్లో ఈ షూటింగ్ అంతా జరిగింది.
ఓ
శేషేంద్ర శర్మ గారు, ఇందిరా ధనరాజు గారి గిరి గారు వాళ్ళిద్దరూ కోఆపరేట్ చేస్తే మాకు మీ ఆ బంగ్లాలో ఆ షూటింగ్ అనేది అంత రిచ్గా ఉంటుంది మీకు. హైదరాబాద్లో జరిగింది ఆ షూటింగ్ అంతా, మొత్తం హైదరాబాదు ఆ ప్యాలెస్ అవుట్డోర్ అంతా గోదావరి తీశారు.
ఓహో. సార్ మ్యూజిక్ కూడా చెప్పుకోదగ్గ
అదేమన గారు. ఇంకోటి సజ్జద్ హుసేన్ అని మాండలిన్, మన ఇండియాలో ఫేమస్ మాండలిన్ కళాకారుడు ఆయన. బాపు గారికి విపరీతమైన ఇష్టం. మహదేవన్ గారి సంగీతం ఉన్నప్పటికీ కొన్ని శ్రీధర్ సంగీత మధ్య వచ్చే సన్నివేశాల్లో ఆ మాండలిన్ వినిపిస్తూ ఉంటుంది. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. బాలమురళీకృష్ణ గారు 2 పాటలు పాడారు, రామకృష్ణ గారు మంచి పాట పాడారు. ఇంకోటి ఏమిటంటే గుంటూరు శేషేంద్ర శర్మ గారు తన జీవిత కాలంలో రాసిన ఒకే ఒక పాట ఈ సినిమాలో రాశారు, నిదురించే తోటలోకి పాట ఒకటి వచ్చింది అనేది.
అవును, పాట ఒకటి వచ్చింది.
ఆ తర్వాత ఆయన రాసి ఉంటే ఎన్ని రాసి ఉండేవాళ్ళు మనకు తెలియదు, కానీ ఆయన మళ్ళీ రాయలేదు ఎప్పుడు కూడా. ఈ సినిమాలో ప్రతిదీ కూడా మనకు ఒక డైలాగ్ ఉంటుంది. ఆంజనేయ స్వామి రావుగోపాలరావు దుర్మార్గుడు అని గదతో ఒక మొట్టికాయ అయిపోతే అదే సమయానికి రావుగోపాలరావు యాక్సిడెంటల్గా రామరామ అంటాడు. అనగానే ఆంజనేయ స్వామి వెనక్కి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతే అమ్మాయి, మీకు తెలియదు స్వామి, ఈ రోజుల్లో దుర్మార్గులు కూడా రామరామ అంటున్నారంటే అది వాళ్ళ అదృష్టం తల్లి అంటాడు.
అబ్బా.
దుర్మార్గుడు కూడా రామరామ అంటే అది ఆయన అదృష్టమే కదా, మరి తెలిసన్నా తెలియకన్నా రామనామం అనేది అదృష్టమే కదా. మరి అట్లా చాలా డైలాగులు ఉంటాయి. అమ్మాయి ఒక చోట వాళ్ళ మామగారు అనుకోకుండా ఇంటికి వచ్చినప్పుడు సంగీత ఈయన ఏమంటాడంటే, నువ్వు రామ్మా నేను చెప్తాను అబ్బాయికి అంటే, సిఫార్సుల వల్ల కాపురాలు చెక్కబడవు మామయ్య అంటాడు. నేను ఇంటికి ఎలాగమ్మా వెళ్ళేదంటే, నువ్వు కూడా ఇక్కడే ఉండు, నాకు ముగ్గురు పిల్లలు అనుకుంటాను.
అబ్బా.
అట్లా డైలాగులు ఎన్ని డైలాగులు ఉన్నాయి ఈ సినిమాలో. ఈ సినిమా 50 ఏళ్ళు అయినా కూడా ఇంకా మనం మాట్లాడుకుంటున్నామంటే, ఇంకా 50 ఏళ్ల తర్వాత మన తర్వాత వచ్చే జనరేషన్స్ కూడా ఈ సినిమా గురించి మాట్లాడుకుంటారు.
ఎగ్జాక్ట్లీ సార్, ఖచ్చితంగా మాట్లాడుకో.
ఎందుకంటే హ్యూమన్ ఎమోషన్స్ ఒకటే. మీకు 50 ఏళ్ళు 100 ఏళ్ళు మనం స్పేస్లోకి కూడా వెళ్ళొచ్చు, కానీ బేసిక్గా మనం మనుషులే. ఈ ఎమోషన్స్ నుంచి మనము మన కుటుంబము, అమ్మ, తమ్ముడు, చెల్లి, ఇటు పిల్లలు ఇలా ఉంటాయి, ఫ్యామిలీ. దీని బేసిక్గా అంటే కొంత మార్పులు ఉంటాయి. ఇండిపెండెంట్గా జీవించడము, మనం మన వ్యక్తిగత ఆత్మగౌరవాన్ని కాపాడుకోవడం, ఇలా చాలా ఉంటాయి. చాలా ఉన్నా మన బేసిక్ ఎమోషన్స్ మాత్రం ఒకటే.
Thank you so much sir.
Thank you.